Preview, preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ ఖమ్మం రోడ్లోని పద్మావతి నగర్లో పెరిక కుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెరిక భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. M L A Battula Laxma Reddy, M L C M C Kotireddy, రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య వర్మ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెరిక భవన నిర్మాణానికి తమ వంతు సహకారం అందిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో కలిసిమెలిసి సంఘ బలోపేతంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలలో కూడా ముందంజలో ఉండాలని కోరారు. కాంట్రాక్టర్ అంకతి సత్తమయ్య భవన నిర్మాణానికి గ్రౌండ్ ఫ్లోర్ ఖర్చు భరిస్తామని హామీ ఇచ్చారు. ముందుగా భవన నిర్మాణ స్థలదాత పోకల ప్రభాకర్ దంపతులు, ఏ వన్ కాంట్రాక్టర్ అంకతి సత్యమయ్య దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రెసిడెంట్ కేతావతి శంకర్ నాయక్, పెరిక సంఘం రాష్ట్ర నాయకులు జుట్టుకొండ సత్యనారాయణ, అంగిరేకుల నాగార్జున్, జిల్లా అధ్యక్షులు ముత్తినేని శ్యామ్ సుందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి కొనకంచి వీర రాఘవులు, పట్టణ అధ్యక్షులు బొలిశెట్టి భిక్షపతి, ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి వెంకటేశ్వర్లు, భవన నిర్మాణ కమిటీ సభ్యులు బొలిశెట్టి వీరభద్రయ్య, ఇండ్ల మల్లయ్య, ఎర్రంశెట్టి ఉపేందర్, బొలిశెట్టి పరశురాములు, కొనకంచి వెంకటేశ్వర్లు, స్థానిక కౌన్సిలర్లు ముదిరెడ్డి నర్సిరెడ్డి, చల్ల నాగమ్మ వెంకన్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కొనకంచి వీరరాఘవులు మాట్లాడుతూ పెరిక కుల సంఘం అభివృద్ధికి, పేద విద్యార్థుల చదువు కోసం తమ వంతు సహకారం అందిస్తామన్నారు. పట్టణ అధ్యక్షులు వలిశెట్టి భిక్షపతి మాట్లాడుతూ కులపరమైన కార్యక్రమాలతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలలో కూడా సంఘాన్ని ముందంజలో ఉంచుతామన్నారు. దాతల సహకారంతో భవన నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి పేద విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థలదాత పోకల ప్రభాకర్, అంకత్ సత్యమయ్య, పోకల నాగయ్య, అందె సత్యమయ్యలు పాల్గొన్నారు.
పెరిక భవనం నిర్మాణంలో భాగంగా ఈనాడు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. శంకుస్థాపన స్థాపన కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు వారు ఇచ్చేయటం మాకు ఆనందదాయకం. మేము తలపెట్టినటువంటి కార్యక్రమం ఏంటంటే, బీద విద్యార్థులకు ఏ కులమైనా కానివ్వండి, మా కులమైనా కానివ్వండి, వేరే కులమైనా కానివ్వండి, విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించడానికి, వాళ్ళు వెనుకబడి ఉండకుండా రాణించడానికి మా కృషి చేయటంలో భాగంగా ఒక బిల్డింగ్ మేము నిర్వహి నిర్మాణం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మరి ఎమ్మెల్యే గారు మా దగ్గరికి వచ్చి మరి మమ్మల్ని అభినందించి మరి వారు కూడా వారు తోచిన సహాయాన్ని అందజేస్తామని చెప్పారు. మేము వారిని ఒక పది లక్షల రూపాయలు కోరుతున్నాం బిల్డింగ్ పూర్తి అవటానికి. వారు అందిస్తామని కూడా వారు తెలియజేయడం జరిగింది. గతంలో కూడా మేము ఇంటికి వెళ్ళి కలవటం జరిగింది. అప్పుడు కూడా చెప్పారు, వారు ఇప్పుడు కూడా మాట ఇచ్చారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
మరియు ఎమ్మెల్యే గారు టైం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని కాజడానికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క భవనం యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే, ఒక కమ్యూనిటీలో అందరూ సమానంగా అభివృద్ధిలోకి రాలేరు, అందరికీ సొంత భవనాలు ఉండవు. కాబట్టి అటువంటి వారికి ఎటువంటి అవసరానికైనా ఈ భవనాన్ని ఉపయోగించుకొని వారి యొక్క ఏ కార్యక్రమాలైనా నిర్వహించుకునేందుకు అనుకూలంగా ఉండాలని మనకు పోకల ప్రభాకర్ గారు రెండు వందల గజాల స్థలాన్ని బహుకరణ చేయడం జరిగింది. అదేవిధంగా మా మా అంక సత్యం గారు, మా పెద్దలు అంది సత్యం గారు, ఇలా మా కుల సంఘం అందరూ కూడా మేము మీ ముందుంటాం నడవండి అని చెప్పినప్పుడు, మా అంకతి వెంకటరమణ వీళ్ళంతా నడవన్నప్పుడు ఆ భరోసాతోని ఇంత దూరం ప్రయాణం చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు మేము ముందరనే ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, ఎంపీగా ఎంపీ గారిని కలవలేకపోయినాం, చైర్మన్ గారిని కలిసాం. ఎమ్మెల్యే గారు కూడా మాతో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. రెండుసార్లు కలిసినప్పుడు మీకు ఎందుకు, మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి, అతను ఇంతకుముందు చేసినటువంటి పది సంవత్సరాల సర్వీస్ కూడా మాకు తెలుసు కాబట్టి ఆ నమ్మకంతో ఈ భవనాన్ని ముందుకు తీసుకుపోయేటందుకు మేము ధైర్యంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. అదేవిధంగా దీనికి మాకు ఎంతో సహకరించిన మా యొక్క రెండుసార్లు చైర్మన్ దుర్గం సత్యనారాయణ గారు మరియు వీరయ్య వర్మ వీరయ్య వర్మ గారు మా చైర్మన్, అతను అతని యొక్క ప్రోద్బలము, అతను అందరూ కూడా ఏంటంటే మీకు ఏ రకము ఎవరికైనా ఏ సాయం కావాలన్నా కానీ చేస్తున్నారు. అందరికీ పేరు పేరున మన శంకర్ నాయక్ గారు అయితే మరీ మన ఎంపీ గారితో ఆన్లైన్లో ఫోన్ కాంటాక్ట్ తీసుకొచ్చి పది లక్షల రూపాయలు కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఎమ్మెల్యే గారు కూడా ఒక మాట చెప్పితే చేస్తారని కాదు, చెప్పకుండా చేస్తారు. ఆ నమ్మకం అయితే మాకున్నది. అతను ఇంతకుముందు కూడా మా ఉపాధ్యాయుల విషయంలో కూడా చాలా మంచి ప్రోగ్రామ్ చేశాడు. అందులో మేము కూడా పార్టిసిపేట్ అయ్యాం. మాకు ఈ భవనాన్ని కూడా అన్ని సహాయ సహకారాలు అందిస్తారని, అందించాలని మరి ఈ మిర్యాలగూడ పెరక సంఘం తరఫున వారికి విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ నడిబొడ్డున పెరక భవనం అనేది ఖైరతాబాద్లో ఉండే. ఆ ఖైరతాబాద్ భవనంతో పెరక ఎవరంటే అందరికీ ఆ భవనం పేరు చెప్పడం వల్లనే కులం అనేది బయటకు వచ్చేసింది. సార్, రాష్ట్రంలో దాదాపు మేము లెవెన్ పర్సెంట్ దాకా ఉన్నాం. మరియు మీ మీ మీకు వస్తే నల్గొండ పార్లమెంట్ విషయానికి వచ్చినప్పుడు మేము దాదాపు థర్టీ వన్ పర్సెంట్ ఉన్నాం కులం అనేది. కాబట్టి కొన్ని విషయాలకు వచ్చినప్పుడు పట్టణాల్లో కొంతమంది ఇట్లా జాబ్ పర్సన్లు కానీ, ఉద్యోగరీత్యా కానీ అండ్ వ్యాపార రీత్యా స్థిరపడేటప్పుడు కొన్ని పేద విద్యార్థులకు కమ్యూనిటీలో అందరూ ఒక తీరు ఉండాలని చెప్పేసి హాస్టల్ భవన నిర్మాణానికి ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కూడా వచ్చే ప్రభుత్వ కోటలు కూడా మా పెరక సంఘం పెరక కులస్తులకు కూడా తగిన వాటా ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ.
Right, seven second.